మిత్రులందరికీ నమస్కారం. గత ప్రభుత్వం కోతల ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం. ఇందాక గౌరవనీయులు కర్మిల గారు చెప్పినట్టు ఖాళీ ఖజానాని వారసత్వంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ఇచ్చినప్పటికీ ఏ కార్యక్రమం ఆపకుండా ప్రభుత్వ అధికారులకు, ఉద్యోగులకు జీతభత్యాలు సకాలంలో చెల్లింపుల్లో కానీ, పెన్షన్ చెల్లింపుల్లో కానీ చాలా నిబద్ధతతోటి తెలుగుదేశం ప్రభుత్వం చేయటమే ఈ పరిపాలనా విధానానికి, తెలుగుదేశం పార్టీ యొక్క సమర్థతకి ఒక ఉదాహరణగా మనం చూసుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయిన వయసులో కూడా విజయవాడ నగరం చుట్టుపక్కలంతా మునిగిపోతే, కృష్ణా జిల్లాకు వరదలు వస్తే ఆయన ఒక బస్సులో ఉండి తగ్గిపోయేంత వరకు కూడా అక్కడే ఉండి పనిచేశారు. ఇక్కడ మీరు స్పష్టంగా ఒక భేదాన్ని చూడవలసిన అవసరం ఉంది. ఏ వరదలు వానలు లేనప్పుడే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు గ్రామాల్లో కానీ లేకపోతే నగరాల్లో కానీ మీటింగులకు కానీ వస్తే చుట్టూ పరదాలు కట్టించుకునేవాడు, చెట్లు కూడా కొట్టించేసేవాడు. నేనున్నాను, నేను విన్నాను అని చెప్పి ఏది వినకుండా ఏది చూడకుండా కళ్ళు చెవులు ఉండి కూడా బదిరీలాగా ప్రవర్తించే ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసి ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి ఆ అప్పులన్నీ ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి చుట్టుకుంటే ఈ నెల అడిగితే కూడా అప్పు పుట్టిన పరిస్థితిని క్రియేట్ చేశాడు. ఇక ఈ ప్రభుత్వం రోజువారీ ఖర్చులు కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తే దీన్ని దాటగలగ సమర్థత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. ఆయన గుడ్ will మీదనే ఇప్పుడు డబ్బులు తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక పరమైన కష్టాల నుంచి గట్టెక్కించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఏవైతే చెప్పారో అవి చేశారు. నేను మీకు ఇది చూపిస్తున్నాను. దీంట్లో మా మీద విమర్శలు చేసే ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా రోజా, అంబటి రాంబాబు, తాదా వగైరా వగైరా వాళ్ళందరూ కూడా మేము ఏంటనైతే ఇందుట్లో ప్రచురించామో వీటిట్లో మేము ఇంప్లిమెంట్ చేయలేదు, ఇవి ప్రజలకు అందలేదు అని కనుక మీరు అనుకునేటట్లయితే మేము పబ్లిక్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఇది చేతల ప్రభుత్వం అని అందుకే చెప్పాం. మేము ఏమైతే చెప్పామో వాటిని చేసాం. ఇవి నూటికి నూరు శాతం అమలుపరచబడినటువంటి పథకాలు. రాబోయే కాలంలో కూడా మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నది కానీ, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నది కానీ, మిగిలిన సూపర్ సిక్స్ పథకాలను కూడా అమలుపరచడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్, ఎమ్మెల్యేలు అందరూ కూడా నిర్నిమిత్తంగా కట్టుబడి ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. వంద రోజుల పరిపాలన మీద ఏదైనా కనుక ఎక్కడైనా కింది స్థాయి అధికారులు దీంట్లో అమలుపరిచే దాంట్లో లోపాలు కనుక చేస్తే నిర్మోహమాటంగా మా వార్డు స్థాయి నాయకులకు మీరు తెలియపరచాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా అభివృద్ధిని గురించి ప్రజలకు అందుబాటులో ఉందా లేదా దాని మీద వారోత్సవాలు ప్రకటించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని దాన్ని నామకరణం చేయడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం తీసుకొని ప్రతి బూత్ పరిధిలో ఉండే వాళ్ళందరూ సచివాలయాల సిబ్బందితో కలిపి పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు, చైర్మన్లు, ఇంకా తదితరులు అందరూ కలిసి ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎక్కడ వాళ్ళు అక్కడ ఇప్పుడు నూతనంగా పెన్షన్దారులు ఎవరున్నారు, మరి దీంట్లో ఫాల్స్గా వయసు నిండకుండా లేకపోతే ఇంకా దొంగ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారో చూస్తూ కొత్తగా పెన్షన్లు ఇచ్చే వాళ్ళకు కూడా రాసి సచివాలయ సిబ్బంది అందరికీ ఉపయోగపడే విధంగా ప్రభుత్వం ప్రకటించిన అన్ని కార్యక్రమాలు వాళ్ళకు వస్తున్నాయా లేదా, అవి వస్తే సక్రమంగా ఉన్నాయా లేదా, ఇవన్నీ గమనించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలంటే అధికార యంత్రాంగం ప్రజలకు అందుబాటులో ఉంటే మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మన ప్రతి పత్తిపాటి పుల్లారావు గారు అభివృద్ధి ప్రదాత అయిన పుల్లారావు గారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? దిగువ స్థాయి వాళ్ళకి అభివృద్ధి జరగాలి, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి. అలా ఇబ్బంది పడకుండా ఉన్నప్పుడు మాత్రమే పేదరిక నిర్మూలన జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పుడు అనేక పథకాలు మన ఎన్నికల్లో మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టారు. సూపర్ సిక్స్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అవి పూర్తి చేయడం జరిగింది. ఈ గ్యాస్ కూడా రేపు దీపావళి నుంచి మరి ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వటం జరుగుతుంది. అవి ఈ ఇంకా పథకాలు ఏమేమి వచ్చినా మరి వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ఖజానా ఖాళీ చేసిపోయినప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు భారీ ఆలోచనతోటి వాటి మీద దృష్టి పెట్టి ఎలా అభివృద్ధి చేయాలి, పేదలకు అందుబాటులో ఎలా ఉండాలి. మన ఉదాహరణకి మొన్న విజయవాడ వరదలు వస్తే మనం పది రోజులు కంటిన్యూషన్గా బస్సులో ఉండి అక్కడ అందరికీ సర్వీస్ చేసిన విధానం ఏ విధంగా చేశారు ఏంటనేది మనం అందరం గమనిస్తూ ఉన్నాం.
అధికారులు అధికారులు ఎవరో ఒకరు ఉండకపోతే ఎట్లా?
మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావటం మన అందరి పేదల అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొనటమే కాక మీ మీ అవసరాలు వచ్చిన సిబ్బందితోటి ఇంకా పార్టీపరమైన కౌన్సిలర్లు కానీ, మాజీ పెట్ట పోటీ చేసిన కౌన్సిలర్లు కానీ, వార్డు స్థాయి అధ్యక్ష కార్యదర్శులు, పార్టీ పరంగా ఉన్నవాళ్ళు, ఇంకా పెద్దలందరినీ మీరందరూ సంప్రదించి చేసుకొని ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని, ఇది మంచి ప్రభుత్వాన్ని అని చెప్పిన దానికి మరి చూచా తప్పకుండా ఈ వారోత్సవాలు కూడా ప్రతి చోట కార్యక్రమాలు పాల్గొని మరి మంత్రి మాజీ మంత్రి రావడానికి వీలు పడకపోయినప్పటికీ కూడా పార్టీ యంత్రాంగం మొత్తం వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రత్నకుమార్ రత్నకుమార్ నువ్వు మాట్లాడు, రెండు మాట్లాడు.
ఈ
మహిళ అమ్మ అప్పారావు కొద్దిగా.
ముందురా. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సరిగ్గా ఇవాళకి వంద రోజులైన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వార్డుల్లో సచివాలయ సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఇంటింటికి తిరుగుతూ ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచిని ఇంటింటికి ప్రచారం చేస్తూ వారి దగ్గర నుండి కూడా సలహాలు స్వీకరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది మంచి మంచి ప్రభుత్వం ఎందుకంటే అని ఇలా ఒక పాంప్లెట్ కూడా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఈ వంద రోజుల్లో చేసినటువంటి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కూడా ఈ పాంప్లెట్లో ప్రచురించడం జరిగింది. నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సిని విడుదల చేయడం కానివ్వండి, పెన్షన్లు ఒకేసారి వెయ్యి పెంచి ఇప్పుడు నాలుగు వేలు ఇవ్వడం, అలాగే ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి గత ఐదు సంవత్సరాలు కూడా ఏ నెల కూడా ఒకటో తారీఖు రెండో తారీఖుల్లోపు జీతాలు పడినటువంటి సందర్భం లేదు. ఉద్యోగస్తులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే రేపు దీపావళి నుంచి సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నారు, మూడు సిలిండర్లు. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఫస్ట్ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద పెట్టారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇలా పాంప్లెట్లో రూపొందించి ప్రతి ఇంటికి కూడా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తీసుకో చైర్మన్ గారు తీసుకో.